Guntur జిల్లా వ్యవసాయ మార్కెటింగ్ సొసైటీ చైర్మన్ గా వడ్రాణం హరిబాబు గురువారం బాధ్యతలు స్వీకరించారు. నగరంపాలెంలోని సొసైటీ కార్యాలయంలో ఈ కార్యక్రమం జరిగింది. రైతు బిడ్డ అయిన తనకు ఈ అవకాశం దక్కడం సంతోషంగా ఉందని అన్నారు. రైతులకు ఎరువులు, పురుగు మందులు గిట్టుబాటు ధర కల్పించడానికి కృషి చేస్తానని చెప్పారు. ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, మంత్రి నారా లోకేష్ తనకు అప్పగించిన బాధ్యతలను సమర్థవంతంగా నిర్వర్తిస్తానని అన్నారు. ఎమ్మెల్యేలు Dhulipala Narendra, Kanna Lakshminarayana, G D C C bank chairman Makkina Mallikarjunarao, Konakalla నారాయణతో పాటు పలువురు ప్రజా ప్రతినిధులు పాల్గొని హరిబాబుకు శుభాకాంక్షలు తెలిపారు.
ఈ రోజున నేను ఈ సంస్థకి చైర్మన్గా అవకాశం కల్పించినటువంటి ఆ భగవంతుడికి అందరికీ కూడా కృతజ్ఞతలు, ధన్య ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నాను. నాకు ఈ అవకాశము రైతు బిడ్డగా ఈ అవకాశం రావటం అనేది ఇందాక పెద్దలు చెప్పారు. భగవంత్ మనం ఒకటి తలుసుకుంటే భగవంతుడు ఒకటి తలుస్తారని రైతు బిడ్డగా నాకు ఈ అవకాశం భగవంతుడు కల్పించాడు. ఈ అవకాశం వచ్చినందుకు నేను రైతులకి సేవ చేస్తానని, అలాగే ఈ డి DCMS సంస్థ ద్వారా రైతులకి ఎరువులు, పురుగు మందులు, అలాగే విత్తనాలు గిట్టుబాటు ధరలకి అందించే విధంగా సహకరిస్తానని, అలాగే సివిల్ సప్లైస్ ద్వారా, మార్క్ఫెడ్ ద్వారా, నాఫెడ్ ద్వారా రైతు పండించిన పంటలకి గిట్టుబాటు ధరలు కల్పిస్తూ రైతులకి నష్టం చే నష్టం కలగకుండా ఆరు కాలం కష్టపడి పండించిన రైతన్నకి మంచి గిట్టుబాటు ధర కల్పించే విధంగా నేను కృషి చేస్తానని, అలాగే ఈ సంస్థ ఒక ప్రతిష్టాత్మకమైనటువంటి సంస్థ. ఈ సంస్థని జాగర్లమూడి చంద్రమౌళి గారు, అలాగే ఎంతోమంది పెద్దలు దీన్ని నిర్వహించారు గతంలో. వారి పేరు ప్రఖ్యాతులకు వన్నె తెచ్చే విధంగా, రైతులకు సేవ చేసే విధంగా, గౌరవం తీసుకొచ్చే విధంగా వ్యవహరిస్తానని ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తూ ఉన్నాను. అలాగే మన ఉమ్మడి Guntur జిల్లా వ్యాప్తంగా ఉన్నటువంటి రైతు సోదరులందరికీ కూడా ఈ సందర్భంగా నేను శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉన్నాను.
ముందుగా మా డెల్టా ప్రాంతమైనటువంటి పొన్నూరు, తెనాలి ప్రాంతాల్లో ఎక్కువ వరి పండిస్తూ ఉంటారు రైతులు. ఈ వరి పంటకి గిట్టుబాటు ధర అనేది లేకుండా పోతుంది. రైతులు పూర్తిగా అప్పుల ఊబిలో కూరుకుపోతూ ఉన్నారు. ఈ విషయమయ్యి గౌరవ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారి దృష్టికి తీసుకొని వెళ్ళి వారి ద్వారా రాబోయే కాలంలో రైతులకు మంచి గిట్టుబాటు ధర తీసుకువస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను.